Friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో రాష్ట్ర రైతులందరికీ తెలంగాణ సర్కార్ ఒక గుడ్ న్యూస్ చెప్పింది. అసలు మొత్తానికి చెప్పాలంటే Rythu Bharosa నిధుల గురించి. అయితే దసరా పండగ లోపల నుంచే ఈ Rythu Bharosa నిధులను విడుదల చేస్తామని చెప్పారు. అయితే నిజానికి దసరా ఫెస్టివల్ కు ముందే ఈ Rythu Bharosa నగదు జమ అవుతాయా, లేక దసరా ఫెస్టివల్ తర్వాత నుంచి స్టార్ట్ అవుతాయా? అసలు ఈ వానకాలం సీజన్ ఆ దసరా పండగ మూమెంట్ గా బిఫోర్ కావచ్చు, తర్వాత అయినా కావచ్చు, మొత్తానికి వానకాలం యొక్క Rythu Bharosa పేమెంట్ అసలు ప్రజలు ఆశించవచ్చా, అంటే ప్రభుత్వం చేయదలుచుకుంటుందా? ఎందుకంటే ఈ ప్రశ్నలన్నీ ఇప్పటికీ రుణమాఫీ రాక, రుణమాఫీ దక్కక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు, చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, కదం దొక్కుతున్నారు. మరి ఇటువంటి తరుణంలో ప్రభుత్వం మాత్రం హామీల మీద హామీలు, ప్రకటన మీద ప్రకటనలు, వన్స్ ప్రజలకు ఆశ అనేది కల్పిస్తుంది. మరి ఎంతవరకు ఇది సాధ్యం? నిజంగా Rythu Bharosa పేమెంట్ దక్కి తీరేనా? దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి గత ప్రభుత్వాలైతే Rythu Bandhu పేరిట ప్రతి సంవత్సరం ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఆ మొత్తానికి పది, పన్నెండు, ఇరవై, ముప్పై ఎకరాల పడినటువంటి వాళ్ళందరికీ కూడా పేమెంట్ అనేది సప్లై చేసింది. ఆ ఒక రుణమాఫీ చేయలేకపోయింది. అయితే ఈ ప్రభుత్వం మాత్రం దసరా పండుగ లోపే, లేదా దసరా ఫెస్టివల్ తర్వాత నుంచి, లేదా దసరా నాడు నుంచి కూడా ఆ ప్రతి ఎకరానికి అంటే అర్హత గల వ్యవసాయ రైతులందరికీ, ఏదైతే వ్యవసాయం సేద్యంలో ఉన్నటువంటి భూములలో ఉన్నటువంటి వాళ్ళందరికీ తప్పకుండా ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున మినిమం ఒక five acres, maximum ten acres ఉన్నటువంటి రైతులకు తొందరగా ఈ Rythu Bharosa నిధులను జమ చేయాలని సర్కార్ అయితే అన్ని విధాలుగా ప్రణాళిక సిద్ధం చేస్తుంది. రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి కూడా తెలియజేశారు. అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియజేశారు. అండ్ మనకు వ్యవసాయ శాఖ మంత్రి ఆ తుమ్మల నాగేశ్వరరావు కూడా స్పష్టత ఇచ్చారు. మరి ఇటువంటి తరుణంలో అన్నదాతలు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మరి ఈ Rythu Bharosa పేమెంట్ ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల పంపిణీ కార్యక్రమం ఎప్పటి నుంచి ప్రభుత్వం చేపట్టబోతుంది అనేది కొంచెం క్వశ్చన్ మార్క్ అండ్ రైతులకు చాలా ఆశాజనితంగా తయారైంది అక్కడ. ఓకే, అయితే క్రెడిట్ పేమెంట్ వన్స్ మన దసరా ఫెస్టివల్ తర్వాత ఎలాగో ఎలక్షన్ కోడ్ పడేటువంటి ఛాన్స్ నూటికి వెయ్యి శాతం ఉందండి. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఏదన్నా రైతులకు ఆర్థికంగా అంటే పంట పెట్టుబడికి సహాయం చేయడానికి ఏదైతే ప్రకటన చేసిందో ఎన్నికల హామీలో, ఆ హామీ ప్రకారమే ప్రతి ఒక్క అర్హత గల రైతులందరికీ తప్పకుండా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున తక్షణమే అంది అందించాలి. ప్రతి ఒక్క అర్హుల ఖాతాలో నగదు క్రెడిట్ చేయాలి. ఈ పని వెంటనే చేస్తే బాగుంటుందని ఆశిస్తున్నాను. మరి ఆ జిల్లాల వారీగా మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో మనకి సుమారుగా చాలా కోట్ల ఏడు వేల ఐదు వందల కోట్ల పైచిలుకు రూపాయలు మనకు అవసరం ఉంటాయి. ఇంత పేమెంట్ కూడా బడ్జెట్లు ఉంది. దీనికి ఆర్థిక శాఖ కూడా ఆమోదం తెలపడం, రైతులకు అంటే వ్యవసాయ శాఖకి ఎక్కువ మొత్తంలో బడ్జెట్ కేటాయించడం, రైతులకు ఒక మంచి భరోసానిచ్చినప్పటికీ కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల, సాంకేతిక ఇబ్బందుల వల్ల రైతు భరోసా నిధులను అందించలేకపోయాం. అయితే ఈసారి గత ప్రభుత్వాలు చేసిన తప్పుదాలు మేము చేయలేము. ఆ అంటే ముఖ్యంగా రోడ్లు కావచ్చు, భవనాలు కావచ్చు, చెరువులు కావచ్చు, ఆ ఇలా ఇల్లు పట్టణాలు ఉన్నటువంటి ప్రాంతాలకు ఈ రైతు భరోసా నిధులు ఇవ్వకుండా ఎవరైతే నిజంగా వ్యవసాయం సేద్యం చేస్తున్నారో వాళ్ళకే ఈ రైతు భరోసా నిధులను పంపిణీ చేస్తామని చెప్పి సర్కార్ మాత్రం చెప్పుకుంటూ వస్తుంది తెలంగాణ సర్కార్. ఇది సక్సెస్ అయ్యేనా లేదా కలగా మారిపోతుందా? ఎందుకంటే ఎలక్షన్కు ముందుగానే ఏదైనా చేస్తే ప్రభుత్వం చేయాలి, సో చెయ్యాలి అని కోరుతూ ఈ రైతు భరోసా నిధుల పైన మీకు వచ్చేటువంటి ఒపీనియన్స్ కావచ్చు, డౌట్స్ కావచ్చు, అంటే వన్స్ Rythu Bharosa పేమెంట్ అనేది ఐదు ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా, లేదా మాక్సిమం టెన్ ఎకర్స్ వరకు ఇస్తే బాగుంటుందా, వందలాది ఎకరాలకు ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇస్తే బాగుంటుందా? మరి పేమెంట్ అసలు రైతు భరోసా స్కీమ్ రాక చాలా మంది సన్నకారు చిన్నకారు రైతులే ఎక్కువ మంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మరి దీనికి సంబంధించి మీకు చాలా రకాల సలహాలు, సందేహాలు ఉంటాయి. అసలు ఈ ప్రభుత్వం సాధ్యం చేసేనా? అయితే ఈ రైతు భరోసా నిధులు ఏవైతే ఉన్నాయో వ్యవసాయ పెట్టుబడి ఇప్పుడు ఆల్రెడీ వరి కోతలు కూడా స్టార్ట్ అయ్యాయి, అయినప్పటికీ ఇప్పటికి అందలేదు. మరి అక్టోబర్ మాసం ఒకటి మాత్రమే మనకు మిగిలి ఉంది. తర్వాత ఎట్లాగ మనం ఎలక్షన్ అంటే స్థానిక సంస్థలకి ఎలక్షన్ ఎలక్షన్ కోడ్లో వెళ్ళిపోతున్నాం కాబట్టి దీనికి సంబంధించి ప్రభుత్వం కనుక ఆలోచించి వన్స్ ప్రభుత్వ రైతులకు ఏదైనా చేయదలుచుకుంటే తక్షణమే ఆర్థిక సహాయాన్ని అందించాలని కోరుతున్నాను. ఓకే, లేదంటే కాస్త డైలమాలో రైతులు కూడా పడిపోతారు. తర్వాత ప్రభుత్వానికి కూడా తర్వాత స్థానిక సంస్థల్లో తిరగడానికి కొంచెం కాస్త ఇబ్బందిగా కలిగేటువంటి ఆస్కారం మాత్రం కనబడుతుంది. దీనికి సంబంధించి మీ ఒపీనియన్స్ కావచ్చు, సలహాలు కావచ్చు, సలహా సందేహాలు కావచ్చు, మరి ఏ రైతులకు ఇస్తే బాగుంటుంది, ఎప్పట్లో చెల్లిస్తే బాగుంటుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని వన్స్ జిల్లాల వారిగా లిస్ట్ పర్టికులర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చే వీడియో కింద లింక్ ఇచ్చాను. అలాగే ఈ వీడియోలో మీకు వచ్చేటువంటి సలహాలను, సూచనలు తెలియజేస్తూ ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.